ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేక సమయంలో ఈనాటి వర్తమానం కయీను, ఆదాము హవ్వల ప్రథమ సంతానం కయీను గూర్చిన వర్తమానాన్ని మనం ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ప్రత్యేక సమయంలో మీ కృప మాకిమ్మని వేడుతున్నాము. మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాము. మీ యందు ఆనందించే వారిగా ఉండుటకు కృపనివ్వండి. వాక్యము చేత హెచ్చరిక చేయబడి వాక్యము చేత నడిపించబడే అనుభవం, జీవితాలు దిద్దుకునే అనుభవం మాకిమ్మని వేడుతున్నాం. యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ బైబిల్ గ్రంథంలో ఆదికాండము గ్రంథము నాలుగవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. ఆదికాండము నాలుగవ అధ్యాయం నందు ఆదాము హవ్వల సంతానము కయీను, కయీను సోదరుడైన హేబెలును గూర్చిన వృత్తాంతం వ్రాయబడింది. కయీను హేబెలు వృత్తాంతం తెలియని క్రైస్తవుడు ఉండడు. కయీను ఏ విధముగా తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు, అది ఈనాటి యవనస్తులు ప్రాముఖ్యంగా గుర్తెరగాలి. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితాన్ని సంస్కరించుకోవటానికి, బాగు చేసుకోవటానికి, తన జీవితంలో దేవునితో నడవవలసిన మార్గాన్ని ఆలోచించుకోవటానికి కయీను యొక్క జీవితం ఉపకరిస్తుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు వెతుకుతూ వచ్చాడు.
To seek and to save the sinners. పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వెతుకుతూ వచ్చాడు. అదే మనం వాక్యంలో చూడగలుగుతున్నాం. To seek and to save, వెతుకుతున్నాడు, రక్షించాలనుకున్నాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని మాట్లాడుతున్నాడు. ఈ ప్రత్యేక సమయంలో దేవుని యొక్క మనస్సు మనం గుర్తెరుగుదాం. ఆదాము పాపము చేసినప్పుడు ఆదాము వద్దకు దేవుడే స్వయంగా వచ్చాడు. ఆదాము వద్దకు దేవుడే వచ్చాడు. ఎరిగి దేవుడు వచ్చాడు. ఆదాము వద్దకు దేవుడు వచ్చాడు. ఆదాము దేవుని విడిచి వెళ్ళిపోయాడు. This is the nature of a sinner. పాప యొక్క స్వభావం అది, దేవునికి దూరంగా వెళ్ళిపోవటం. అటువలనే కయీను యొక్క జీవితం పాపముతో నిండి ఉండినందున ఆదాము యొక్క స్వభావం, ప్రాచీన పాప స్వభావం కయీను ధరించుకొని జన్మించాడు. కావున పాప స్వభావం అతనిలో ఉంది కనుక అతడు పాపమే చేశాడు. కయీను అనే మాటకు అర్థం possession, controlled by evil or devil. కయీను అనే మాటకు అర్థం possession, controlled by evil or devil. చెడు చేత, సాతాను చేత ఆవహింపబడినవాడు, నడిపించబడుతున్నవాడు అని అర్థం. చూడండి, ఈ యొక్క ప్రత్యేక సమయంలో కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వాటిని మీరు పరిశీలించాలని నేను మనవి చేస్తున్నాను. కయీను యొక్క జననము, his birth ఏ విధంగా సంభవించింది అనగా, ఆదాము హవ్వను కూడినప్పుడు యెహోవా దయచేత నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను. Observe the statement of Eve. యెహోవా దయచేత The understanding of the parents. ఎవరైనా మీ కుటుంబంలో నూతనంగా గర్భవతి అయ్యారు అని తెలిస్తే మీకెంత సంతోషంగా ఉంటుంది, మీకెంత ఆనందంగా ఉంటుంది, ఆలోచించండి. ఆదాము హవ్వను కూడినప్పుడు హవ్వ గర్భవతి అయినది. It is the first experience of a woman, Eve. ఆ స్త్రీకి ఇది ప్రథమ అనుభవం. ఆమె గర్భాన ఒక నరుడు రూపుదిద్దుకున్నాడు. ఆ విధంగా ఆమె ప్రసవమైనప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరింది. మిక్కిలి వేదనతో నీవు సంతానాన్ని కంటావు, నీవు గర్భవేదన నీ ప్రయాస హెచ్చించబడుతుంది, మిక్కిలిగా హెచ్చించబడుతుంది. వేదనతో పిల్లలను కందువు, వేదనతో పిల్లలను కందువు. ఎంతో వేదన పడింది హవ్వ. ఒక మనిషిగా ఆ కయీనుకు జన్మనివ్వటానికి ఎంతో వేదన పడింది. తిమోతి భక్తుడు వ్రాస్తూ వచ్చాడు, శిశు ప్రసూతి వలన ఒక స్త్రీ రక్షించబడును అన్నప్పుడు it's the nothing but like a new life. ఇవాళ అడ్వాన్స్డ్ మెడిసిన్ వచ్చింది, చాలా సఫిస్టికేటెడ్ సిస్టమ్స్ వచ్చాయి, డాక్టర్స్ వచ్చారు, అనుభవజ్ఞులు వచ్చారు, మెడిసిన్ ఉంది, ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, థియేటర్స్ ఉన్నాయి, మత్తు మందులు ఉన్నాయి, పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి. అయినా కూడాను అమెరికాలో నార్మల్ డెలివరీస్ అంటే భయపడతారు, సీజర్స్కి వెళ్ళిపోతారు, సిజేరియన్ ఆపరేషన్స్కి పోతున్నారు. ఇక్కడ కూడా చాలామంది పెయిన్స్ని గూర్చిన భయంతో సిజేరియన్కి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఒక తల్లి ఎంత కష్టపడి ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ ఎట్లాంటి వాడు కావాలని ఆశపడుతుంది. ఏ తల్లిదండ్రి అయినా తాము చెడ్డవారైనా తమ బిడ్డలు మంచివాడు కావాలని కోరుకుంటారు. తల్లి ఎంత చెడ్డదైనా తన బిడ్డ మంచివాడు కావాలని కోరుతుంది. ఆమె అంటున్న స్టేట్మెంట్ ఏమిటంటే, యెహోవా దయ, యెహోవా దయ వలన నాకు కుమారుడు నేను పొందుకున్నాను, సంపాదించుకున్నాను. It's my personal earning, కష్టపడి నేను సంపాదించాను. అటువంటి ప్రేమతో ఆ బిడ్డను కనగా అతను ఏం చేశాడు, అతని జీవితం ఎట్లా ఉంది, అతను పెరిగాడు, పెద్దవాడయ్యాడు, అతను వ్యవసాయదారుడయ్యాడు. ప్రొఫెషన్ is good, మంచిది, వ్యవసాయం చేస్తున్నాడు. అయితే అతని సహోదరుడైన హేబేలు విషయంలో, హేబేలును గురించి కూడా నేను మరలా చెబుతాను వేరొక వర్తమానం. హేబేలు విషయంలో అతని యొక్క ప్రవర్తన పాపముతో కూడినదిగా ఉన్నది. అసూయ, ద్వేషము, పగ. రెండవది ఒకటి అతని యొక్క జననం, his birth. రెండు అతని యొక్క ప్రొఫెషన్, అతని వృత్తి, ప్రొఫెషన్. అతని వృత్తి వ్యవసాయం. వ్యవసాయంలో ప్రథమ ఫలాలు దేవుడు అంగీకరించినట్టు లేవీయకాండంలో మనం చూస్తున్నాం. చాలామంది అపోహపడతారు, హేబెలు బలి అంగీకరించబడటానికి కారణం రక్తం అంటే దేవునికి ఇష్టం అని, రక్తం చిందించడం వల్ల పాపక్షమాపణ వస్తుందని. That's not that. ఇక్కడ వీళ్ళు ఇస్తుంది పాపక్షమాపణార్థమైన బలులు కాదు ఇవి, కృతజ్ఞతార్పణ. Please note this. మీరు దయచేసి గమనించాలి. ఇక్కడ కే హేబెలు కయీను విషయంలో వాళ్ళు ఇస్తుంది కృతజ్ఞతార్పణ, ప్రథమార్పణ వంటిది. ఇక్కడ వారిని దేవుడు చూస్తున్నటువంటిది రక్తము పాపక్షమాపణ అదిగా చూస్తుంది. దేవుడు చూస్తున్న వారి హృదయం, వారి హృదయం. కనుక అతని ప్రొఫెషన్లో ఏ విధమైన తప్పు లేదు. అతను ఎంచుకున్న వృత్తి తప్పు అనుకుంటారు చాలామంది. తప్పు, అలా కాదు. It is good profession. రెండవది ప్రొఫెషన్, అతని వృత్తి చాలా మంచి వృత్తి ఎన్నుకున్నాడు. కష్టపడ్డాడు, వ్యవసాయం చేశాడు. కష్టపడ్డాడు, వ్యవసాయం చేశాడు. ఆ వ్యవసాయ ఫలాలు వచ్చాయి. మీరు ఇక్కడ గమనించాలి, క్రిస్టియన్ పేరెంటింగ్లో యాడమ్ అండ్ ఈవ్ సక్సెస్ఫుల్ అని ఒక విధంగా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ అర్పణ తీసుకొచ్చారు అని రాశారు. కయీను అర్పణ తీసుకొచ్చాడు, హేబెలు కూడా అర్పణగా తీసుకొచ్చాడు. అర్పణ అన్నప్పుడే thanks giving, thanks giving అర్పణ అనే పదం thanks గివింగ్ని సూచిస్తాం. కాబట్టి అర్పణ తెచ్చే డిసిప్లిన్లో వాళ్ళు పెంచారు అని అంటే it is very good. ఇది చాలా మంచి విషయం.
కనుక అతని యొక్క వృత్తిపరంగా అతడు కష్టపడి పనిచేసినవాడు. ఎందుకంటే భూమి నరునికి ముండ్ల తుప్పలు గచ్చపొదలను మొలిపిస్తుంది. కష్టపడితే కానీ పంట రాదు. కనుక కష్టపడ్డాడు, ఒక పాజిటివ్ సెన్స్ ఉంది, వ్యవసాయం చేశాడు, పంట తీసుకొచ్చాడు. తర్వాత మనం గమనించాల్సింది మూడు, ఇతని యాటిట్యూడ్. ఇక్కడ అసలు వ్యత్యాసం ఉంది. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. దేవునికి ఇచ్చినప్పుడు మనము బెస్ట్ వన్ ఇవ్వాలి. God is looking at that. దేవుడు చూచేది నీ అర్పణ కాదు, నీ హృదయం మొదట. నిన్ను అంగీకరిస్తేనే నీ అర్పణ అంగీకరిస్తాడు. నువ్వు అంగీకరించబడకుండా నీ అర్పణ అంగీకరించబడదు. కనుక కయీను చేసినటువంటిది ఏమిటంటే అతని యొక్క యాటిట్యూడ్, అతని అంతరంగం, అతని యొక్క అంతరంగం సరిగా లేదు. It is not up to the mark of God. కయీను యొక్క హృదయం దేవుని కొలతకు సమానంగా లేదు, దేవుడు ఉద్దేశించినట్లుగా లేదు. కొంత పంటను తీసుకుని వచ్చాడు, కొంత పంటను, పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. ఇక్కడ డిఫరెన్స్ ఏమిటంటే హేబేలులో తొలుచూలులో ఫస్ట్ బోర్న్ శ్రేష్టమైంది తెచ్చాడు, కానీ ఇక్కడ పంటలో కొంత పంట తెచ్చాడు కయీను. కయీను యొక్క అర్పణ వెనక ఉద్దేశము God is not top in his priority. ఇది ఏదో ఒక యాదృచ్ఛికమైనటువంటి అర్పణ, అంటే చేయాలి కాబట్టి చేశాం, ఉంది కాబట్టి ఉంది అన్నట్టుగా చేశాడు. తన యాటిట్యూడ్ ప్రాపర్గా లేదు దేవుని పట్ల. That is the symbol of sin. That is the proof of sinful nature. ప్రాచీన పాప స్వభావం అతను ఉందటానికి ఇది ఒక బహిరంగ రుజువు ఏమిటంటే దేవునికి ఇవ్వాల్సిన ప్రధాన స్థానం ఇవ్వలేదు. కనుక అతని యొక్క అంతరంగం సరిగా లేదు కాబట్టి దేవుడు అతనిని అంగీకరించలేదు. అతనిని అంగీకరించలేదు. అతడు చేయాల్సింది ఏమిటి? He needs to repent. కానీ చేసింది ఏమిటి?
అతని యొక్క యాక్షన్ ఏమిటి దీనికి? His reaction ఏమిటి towards God? Reaction towards God. ఒకటి, అతని యొక్క జన్మ చూసాం, దేవుని దయ వల్ల ఆమె తల్లి అతని తల్లి ఒప్పుకుంది. అతని వృత్తి మంచి వృత్తి, కష్టపడ్డాడు, పంట తెచ్చాడు. అతని యాటిట్యూడ్, అతని అంతరంగం, మూడవది అతని అంతరంగం దేవుని ఎదురు సరిగా లేదు. నాలుగవది అతని యొక్క రియాక్షన్ టువర్డ్స్ గాడ్. దేవుడు అతని అర్పణను అంగీకరించకపోయినప్పుడు అతని యొక్క రియాక్షన్ ఏమిటి? Negative reaction. Negative reaction. జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి నెగిటివ్ రిజల్ట్ వచ్చిందనుకోండి, దానిని తీసుకొని ఏమిటి తనలో తప్పని పరీక్షించుకోకుండా అవతల వ్యక్తిని, ఎవరైతే జడ్జి చేశారో ఆ వ్యక్తిని మనం నెగిటివ్గా తీసుకుంటే ఏమిటి ప్రయోజనం? ఇక్కడే నక్సలైట్స్ అనే పదంకి నేను వివరణ ఒకటిస్తాను, వినండి. Who are Naxalites? ఎవరు నక్సలైట్స్? చట్టాన్ని తమ చేతుల్లోనికి తీసుకోవడానికి ఇష్టపడ్డవాళ్ళు. వ్యవస్థ ఏర్పరిచింది, చట్టము ఒక వ్యవస్థను ఏర్పరిచింది. ఏ ప్రజలకు ఎవరికి ఆపద వచ్చినా, సమస్య వచ్చినా, ఇబ్బందులు కలిగినా they can go to the government. వారు తమ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళొచ్చు, వెళ్ళాలి కూడా, వెళ్ళవలెను, వెళ్ళవచ్చు కాదు, వెళ్ళవలెను. వారికి సమస్య ఉన్నప్పుడు, ఎవరి మీద అయినా ఎవరితోనైనా ప్రమాదం ఉన్నప్పుడు పోలీస్ దగ్గరికి వెళ్ళాలి. ఇది చట్టం ఏర్పరిచింది. చట్టాన్ని మనం మన చేతిలో తీసుకోకూడదు. Even though we are justful, మనం న్యాయపరమైన వాళ్ళం అయినా చట్టాన్ని మనం చేతిలో తీసుకోకూడదు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మన కొరకు ఏర్పరచబడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఎవరైతే వారి చేతుల్లో చట్టాన్ని తీసేసుకుంటారో వాళ్ళు తీవ్రవాదులు అవుతారు, నక్సలైట్స్ అవుతారు, క్రిమినల్స్ అవుతారు. కనుక చట్టం ప్రకారం దండించే హక్కు, వేరే వ్యక్తిని దండించి శిక్షించే హక్కు ఇంకోటికి లేదు, చట్టానికే ఉంది అది. ఇక్కడ మనం చూసినప్పుడు ఇతడు కయీను తను తన యొక్క చేతులకు తీసుకుంటున్నాడు. తను ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. తను ఎక్కడ పరిశీలన చేసుకోవాలి? తన తప్పుదం పరిశీలన చేసుకోవాలి. తాను తప్పు చేసినప్పుడు కూడా ఎవడేం మాట్లాడకూడదు. అందరూ తను ఒప్పుకోవాలంటే ఎలా కుదురుద్ది?
కనుక నక్సలైట్ తన చేతిలోకి చట్టాన్ని తీసుకుని కూడా తాను కరెక్ట్ అని వాదిస్తాడు. That is the sin of that fellow. అతని యొక్క జీవితంలోని పాపం అదే. అందుకనే వాళ్ళు పారిపోయి దాక్కుంటారు, జన సంద్రంలో రారు వాళ్ళు. కారణం ఏమిటంటే వారిలో ఉన్నటువంటి ఆ భావన, మేమే చేయాలి, మేమే జస్టిస్ చేసేయచ్చు అనే భావన ఎగెన్స్ట్ the constitution. అందుకని వాళ్ళు వెలుగులోకి రాలేరు. అర్థమవుతుందా? కనుక ఇక్కడ కూడాను ఇతని యాటిట్యూడ్ ఏమిటంటే చీకటి కోణం, చీకటి కోణం. తన తప్పిదం తెలిసినప్పుడు చెప్పింది ఎవరు? గొప్ప దేవుడు చెప్పాడు. గొప్ప దేవుడు అతను అంగీకరించలేదన్నప్పుడు అయ్యో నేను ఎలా ఉన్నానని పరిశీలించుకోవాల్సింది పోయి అతడు తన తమ్ముని మీద అసూయ, ద్వేషం, పగ పెంచుకున్నాడు పెంచుకున్నాడు. నువ్వు ఎక్కడైతే తప్పిపోతావో ఆలోచనలో మొట్టమొదటిగా తప్పిపోయావు, ఉద్దేశాలలో తప్పిపోయావు, అంతరంగంలో పాపం వచ్చింది. నువ్వు ఇమ్మీడియట్గా దేవుడి దగ్గర రావాలి. కానీ దేవుడి దగ్గర రాలా. కయీను దేవుని వైపు తిరగలేదు. కయీను తన సహోదరుడైన హేబెలు వైపు ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే గాడ్స్ గ్రేస్. గుర్తుపెట్టుకోండి, గాడ్స్ గ్రేస్, దేవుని కృప ఏమిటంటే కయీనును అర్పణను దేవుడు అంగీకరించినప్పుడు ముఖము చిన్నబుచ్చుకున్నాడు, మిక్కిలి కోపం వచ్చేసింది, మిక్కిలి కోపం తెచ్చుకున్నాడు. It is the dangerous one. ఇమీడియట్గా కొంతమంది షార్ట్ టెంపర్డ్, కోపం వచ్చేస్తుంది. ఎంత ప్రమాదం! కోపం వచ్చినప్పుడు దేవుడు అడుగుతున్నాడు, దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. మీకు విషయం చెప్పనా? మీకు ఒక విషయం చెప్పనా? దేవుడు హేబెలుతో మాట్లాడలేదు, దేవుడు కయీనుతో మాట్లాడాడు. దేవుడు కయీనుతో మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదు, పాపులను పిలువటానికే వచ్చాను, పాపులను రక్షించటానికే వచ్చాను అని ప్రభు చెప్పిన మాట. కయీనుతో దేవుడు మాట్లాడుతూ, నీవు నీ ముఖము చిన్నబుచ్చుకున్నావేలా? నీవు కోపగించుకున్నావేమి? ముఖం చిన్నబుచ్చుకున్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకునవా?
It is the grace of God towards him and giving him the warnings. హెచ్చరికలు ఇస్తున్నాడు దేవుడు. నీకు కోపమేలా? ముఖం చిన్నపుచ్చుకున్నావేమిటి? నువ్వు సత్క్రియ చేస్తే తల ఎత్తుకోవా? మూడు ప్రశ్నలు దేవుడు కయీనుని అడుగుతున్నాడు. మూడు ప్రశ్నలు. అవును, సత్క్రియ చేస్తే తల ఎత్తుకుంటాం, సత్క్రియ చేయకపోతే తల దించుకుంటాం. నీవే కాదు, నీ కుటుంబంలో ఎవరు సత్క్రియ చేయకపోయినా యజమానిగా నువ్వు తల దించుకోవాలి. అర్థమవుతుందా? పాపము అవమానాన్ని తీసుకొస్తుంది. పాపము అవమానమును తీసుకొని వస్తుంది. అవమానమే తెచ్చింది కయీనుకు. తల దించుకున్నాడు. నువ్వు తల ఎత్తుకోవా? సత్క్రియ చేస్తే నువ్వు తల ఎత్తుకోవా? సత్క్రియ చేయలేదు, నువ్వు తల దించుకున్నావు వాళ్ళ. సోదరుడా, సోదరి, నేను మనవి చేస్తున్నాను, సత్క్రియలు చేద్దాం. సత్క్రియలు చేయకపోతే తల దించుకోవాలి ఎవడైనా సరే. సత్క్రియ చేయకుండా తలెత్తుతున్నాడు అంటే he is nothing but Cain. కయీను అతడు possessed by evil, possessed by devil, దయ్యం చేత నింపబడ్డవాడు. అర్థమవుతుందా? కనుక ఈ దినం అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దైవ సేవలో కూడా ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, కయీనులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని హెచ్చరికలు వచ్చిన తరువాత అతడు మార్చుకొనలేదు, తన హృదయాన్ని మార్చుకోలేదు. Unrepented sinner. After receiving the word from God, the warning from God, he did not change his life. జీవితాన్ని మార్చుకొని పశ్చాత్తాపపడని పాపిగా మిగిలిపోయాడు కయీను. ఈ దినాన మనం అలా ఉంటున్నామా? దేవుని వాక్యము హెచ్చరిక చేస్తున్నప్పుడు, దేవుని వాక్యము నీకు నీ పాపాన్ని జ్ఞాపకం చేసినప్పుడు నీవు నీ పాపాన్ని కంటిన్యూ చేస్తున్నావా? పశ్చాత్తాపడి నిలిపివేసి మంచి జీవితానికి తిరుగుతున్నావా? నిన్ను నువ్వు చూసుకోవాలి. అన్రిపెంటెడ్ సిన్నర్గా ఉన్నాడు. తరువాత తన యొక్క సహోదరుడితో పొలములో మాటలాడెను. తన సహోదరునితో పొలములో మాటలాడెను, పోట్లాడెను అని లేదు. తన సహోదరుడైన హేబెలుతో మాటలాడెను. పొలములో ఉన్నప్పుడు హేబెలు మీద పడి అతనిని చంపెను. The first murder, the first murder. అర్థమవుతుందా? మాటలాడెను, కన్నింగ్నెస్, కన్నింగ్నెస్. మాటలాడాడు, పోట్లాడలేదు. అతని మీద పడి చంపాడు, వెనక నుంచి చంపివేశాడు.
ఎదురు నుంచి అయితే కొంత గలాట జరిగేదేమో, హత్య చేసి పారేశాడు. రక్తపాతం అయిపోయింది, రక్తం చిందించాడు. నరుని రక్తం చిందించిన వారిని ఆ దేవుడు రక్తాపరాధం విషయం లెక్క అడుగుతాడని వాక్యం చెబుతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, హేబెలు చనిపోయాడు. అతని రక్తం భూమిలోని దేవుడు మొరపెడుతోంది. దేవుడు కయీను దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. దేవునితో అబద్ధం ఆడుతున్న కయీను, దేవుని తిరస్కరించిన కయీను. నీ కయీను గురించి మాట్లాడితే ఎన్నైనా మాట్లాడచ్చు, అరగంట సమయం చాలదు. కానీ కొన్ని విషయాలు చెబుతున్నాను. దేవుడు మరలా వచ్చి అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడు హేబెలు ఎక్కడా? హేబెలు ఎక్కడా అన్నప్పుడు నేను కావలివాడు నాను ఎదురు ప్రశ్న వేశాడు. ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదు. ప్రశ్నిస్తుంది దేవుణ్ణి. దేవుణ్ణి ప్రశ్నిస్తాడా నరుడు? కయీను దేవుణ్ణి ప్రశ్నిస్తూ తన యొక్క పాపాన్ని కప్పుకుంటున్నాడు. That is the sin of the Cain. కయీను పశ్చాత్తాపడలేదు. దేవుడు అతనికి ఒక శిక్షా నిబంధన ఇచ్చాడు. అతనిని ముద్ర వేసి మరి భయంకరమైన వేదనకు అప్పగించాడు. దేవుని సన్నిధికి రాకుండా దోష శిక్ష భరించలేనంతగా వేశాడు. దిగులు పడేవానిగా చేశాడు. దేశదిమ్మరైపోయేట్టుగా చేశాడు. ఆఖరికి కయీను ఏం కోరుకున్నాడో తెలుసా? నన్ను కనుగొన్నవాడు నాపై దయ చూపించి చంపేస్తే బాగుండు, మిజరబుల్ లైఫ్ నాకు ఉందని కోరుకున్నాడు. పాపం వలన కలిగే భయంకరమైన జీవితం వద్దని కోరుకుంటే దేవుడు అన్నాడు, నిన్ను చంపిన వాడికి ఏడింతల శిక్ష ఉంటుంది. No one should kill you, ఎవడు చంపకూడదు అన్నాడు. భూమి మీద దేశదిమ్మరిగా తిరుగులాడాడు. కయీనుకు సంతానం కలిగారు. కయీను యొక్క లైనేజ్ ఉంది. That is all different. కయీను unrepented sinner, continued in sin. పశ్చాత్తాపపడని పాపి, పాపములో కొనసాగాడు. దేవునికి ఎదురు తిరిగాడు. సహోదరుని చంపాడు. ప్రేమ లేని వాడుకున్నాడు, పగ కలిగిన వాడుకున్నాడు, కోపం కలిగిన వాడుగా ఉన్నాడు, సత్క్రియ చేయని వాడుగా ఉన్నాడు. ఈ రోజున అనేక మంది కయ్యీనులు దేశంలో కనిపిస్తున్నారు. అనేక మంది కయ్యీనులు కనిపిస్తున్నారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీ వ్యక్తిగత జీవితాల్లో ఇట్లాంటి స్వభావం ఉంది ఉంది because you are born of Adam. ఆదాము నుండి పుట్టిన వారమే మనం. ఆ స్వభావం మనకు కూడా వచ్చింది. కానీ యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినప్పుడు ఈ స్వభావం మార్చబడి నూతన స్వభావం అనుగ్రహించబడుతుంది. కయీను అవిశ్వాసిగున్నాడు, అందుకే అతనిలో ఆ పాప స్వభావం కంటిన్యూ అయింది. హేబేలు విశ్వాసి అయ్యాడు. రేపటి దినం హేబేలు గురించి మాట్లాడదాం. హేబేలు విశ్వాసి అయ్యాడు. అతని యొక్క అంతిమం ఎలా ఉంది? కయీను యొక్క అంతిమం ఎలా ఉంది? The destiny of Cain. కయీను యొక్క అంతిమ గమ్యం ఏమైందంటే పాతాళము, వేదనా స్థలం. కయీను మరణించిన తర్వాత వేదనా స్థలానికి పోయాడు. తీర్పు దినాన్ని వస్తాడు, తీర్పు తీర్చబడి అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు. ఏమిటి అతని ప్రయోజనం? అతని జీవితం వల్ల అతనికి ఏం ప్రయోజనం? కనుక ఒకడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమిటి ప్రయోజనం? తన ఆత్మ నశించిపోతే ఏమిటి ప్రయోజనం? తాను మరణానంతరం అగ్నిగుండానికి వెళ్ళే స్థితిలో నిలిచిపోతే, తీర్పులో నిలిచిపోతే ఏమిటి ప్రయోజనం? What is the use of your life? కనుక మిమ్మల్ని మీరు పశ్చాత్తాపడి పాపాన్ని విడవండి. పాప స్వభావం వల్ల కలిగే ప్రతి విధమైన యాక్షన్ నుండి దూరం కండి, పశ్చాత్తాపడండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. కయీను గురించి అనేక విషయాలు ఇంకా ధ్యానించాలి, సమయం లేక కొన్ని మాటలే చూచాం ప్రభు. అతని జన్మ, అతని వృత్తి, అతని అంతరంగం, అతని యొక్క పగ, అతని కోపం, పశ్చాత్తాపడి స్థితి, మీ కృప, మీ ప్రశ్న, మీకు ధిక్కారం, నరహత్య, అబద్ధం ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా పది ఆజ్ఞల్లో ఏదైతే చేయవద్దని మీరు చెప్పారో అవన్నీ కూడా ప్రభు కయ్యంలో కనిపించాయి. కనుక అటువంటి వారంగా మేము ఎవ్వరం ఉండకుండా సహాయం చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మా ప్రేక్షకులు రక్షించబడినట్లు కృప దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.